YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ. Vasishtha మహర్షి సంతోషము గురించి చెప్తూ, రామచంద్ర, సంతోషము అన్నది పరమశ్రేయస్సు, సుఖము, విశ్రాంతి, మోక్షము కూడా అయి ఉన్నది. అట్టి సంతోషం అనుదాన్ని సొంతం చేసుకున్న వారికి సంపదలు, రాజ్యాధికారములు, వందిమాగ జనం వంటివి కూడా ఎండుగడ్డి పరకల వలె అతి తుచ్చమైనవి అయి ఉంటాయి. సంతోషంతో కూడిన బుద్ధి సంపాదించిన వారు ఈ సాంసారిక దుఃఖములు వాటిల్లినప్పుడు తలడిల్లకుండా ఉంటారు. సుఖములు పొందినప్పుడు తబ్బిబ్బు కాకుండా ఉంటారు. ఆ మహనీయులు స్వయంగా సంతోషమనే అమృతం తాగి తృప్తులై శాంతియుతులై ఈ భూమిపై సంచరిస్తున్నారు. వారికి ఈ భోగ సంపదల యొక్క అర్థమేమిటో తెలియదు. మధురమైన సంతోషమనే గుణం ఆశ, దైన్యము మొదలైన దుర్భరమైన అల్పగుణాన్ని నశింపజేస్తుంది. అన్ని వైపులా ఆనందం వెల్లివిరిసేలా చేస్తుంది. ప్రాప్తించిన వాటి గురించి వేదన చెందక, పొందిన వాటి గురించి తబ్బిబ్బు కాక, సుఖదుఖములచే చంచలుడు కాక, భేదాభేదములకు అతీతుడై ఉండువాడే సంతుష్టుడు. సర్వదా పొందబడియే ఉన్నట్టి స్వస్వరూపంచే ఆనందము పొందుచు సర్వులను సర్వమును ప్రశాంతముగా దర్శించువాడే సంతుష్టుడు. అట్టి వాని మనస్సు తన యందు తానే మౌనస్వరూపమైన తృప్తి ఆనందములను పొంది ఉంటుంది. వాస్తవానికి ఈ జీవుడు స్వతహాగా ఆనంద స్వరూపుడే. అయితే మనస్సు వివిధ విషయములు కోరుకోవడం ప్రారంభించుటచే అట్టి వాంఛల నుండే సర్వ మనోరుగ్మతలు వచ్చిపడుతున్నాయి. సంతోషంచే శీతలం పొందిన చిత్తమునందే విశుద్ధమైన విజ్ఞానం వికసిస్తుంది. సంతోష సూర్యుడు ప్రకాశించే చోట దిగులు, అసూయ, దోషదృష్టి మొదలైన వాటి రూపమైన అజ్ఞానపు చీకటి తొలగిపోతుంది. ఆశ అనుదానికి వివసమై సంతోషం కోల్పోతున్న చిత్తము ధూళిచే కప్పబడిన దర్పణం వంటిది. అందు జ్ఞానవాక్యములు ఎట్లా ప్రతిబింబిస్తాయి? మాకు ఈ లోటుపాట్లన్నీ ఉన్నాయి కదా, మేము జ్ఞాన విషయంలో ఎట్లా వింటాం? మేము పొందాలనుకున్న పొందనివ్వండి, అప్పుడు చూద్దాం అని జీవుడు ఆశలు వెంటే పోతున్నాడు. దుఃఖించుట, ద్వేషించుట, ఒకరికొకరు తప్పులు ఎంచుకుంటా ఇవే అలవాటై ఉంటున్నాయి. సంతోషంగా ఉండుట అన్నది ఎందుకు అభ్యాసంగా చేసుకోకూడదు? సంతోషం మనస్కుని నుండి శారీరక మానసిక వ్యాధులు దూరంగా ఉంటాయి. ఒకానొకడు నిరుపేదే అయినప్పటికీ అతడు గనక తన మనస్సునందు అకృత్రిమమైన సంతోషం నింపుకోవడం జరిగితే అట్టి వాడి ముందు ఈ రాజ్యాలు ఏలే వాళ్ళు కూడా ఎందుకు పనికిరారు. అటు అభ్యాసం తప్పకుండా సాధ్యమేనని సర్వజనులను దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను. అప్రాప్తములైన విషయముల గురించి ఖేదము చెందకుండా ప్రాప్తములైన వాటిని ఉత్తమ అవగాహనతో అనుభవిస్తూ సౌమ్యమైన ఆచరణ కలిగి ఉండేవానికి సంతోషం ఒక అలవాటుగా అవుతుంది. అట్టి సంతోషంతో పరిపూర్ణంగా తృప్తి పొందిన విశుద్ధ చిత్తము గల మహాత్ముని వదనము చూసిన వారు అనిర్వచనీయమైన సంతోషానుభవం పొందుతారు. లక్ష్మీదేవి ఏం చేసిన క్షీరసముద్రం ఎట్లా ఉంటుందో ప్రసన్నత్వం సంతరించుకున్న అతని ముఖం కూడా అట్లే అత్యంత శుభదాయకమై ఉంటుంది. మీరు సర్వదా నిరతిశయమైన ఆనందరూపమునే అవలంబించండి. అభ్యాసవశం చేత ఇది తప్పక సాధ్యమవుతుంది. మేము ఏమి పొందామని స్వల్ప విషయాల్ని దీర్ఘదర్శనం చేయుటచే మీకు అట్టి అభ్యాసం కొరబడుతోంది. స్వయం కల్పిత దోషం లేనట్టి తృష్ణ అసంతృప్తులు అత్యంత ప్రమాదకరమైనవి. అవి మనస్సును అనేక దోషములచే, మోహములచే, అపార్థములచే నింపివేస్తున్నాయి. అందుచేత పౌరుష బలం చేత తృష్ణను జయించి వేయండి. తృష్ణ ఉన్న చోట సంతోషం ఉండదు. సంతోషమును మాధుర్యంతో నిండి ఉన్న చిత్తము స్వయంగా తనంతట తానే శాంతశీలముగు బుద్ధిస్థైర్యమును పొందుతుంది. సంపదలు కూడా సంతోష చిత్తుని మృత్యుని వలె అనుసరిస్తున్నాయి. తన ఎందు తానే సంతుష్టుడైన వాడు ఇతరుల శారీరక మానసిక రుగ్మతలను కూడా క్షీణింపజేయగలడు. కళంకరహితము, శీతలము, విశుద్ధము అయినట్టు చిత్తవృత్తి స్వయంగా సంతోషాన్ని పొందుతుంది. అట్టి చిత్తవృత్తి కలవాడు సమబుద్ధితో కూడుకున్న వాడై ప్రశాంతము, మౌనము, ఆనందము, ఉత్సాహము ఒకే సమయంలో తన ముఖమునందు ప్రకటించున్నాడు. అట్టి వాని ముఖము చూసినంత మాత్రమే అందరికీ ఆనందం, సంతోషం కలుగుతుంది. అట్టి పురుషుడు తారసపడినప్పుడు అతనికి దేవతలు, మునులు కూడా నమస్కరిస్తారని వశిష్ఠుడు సంతోషం గురించి శ్రీరాముడికి ఇలా చెప్పడం జరిగింది.